శార్దూల పద్యం లక్షణాలను గురించి ఈ వీడియోలో తెలుసుకుంటాం. శార్దూలం అంటే పెద్ద పులి అని అర్థం. సాధారణంగా మనకు పరీక్షల్లో కింది పద్యపాదాన్ని గణవిభజన చేసి ఈ పద్యపాదం ఏ పద్యంలో కనుగొని ఆ పద్య లక్షణాన్ని రాయండి అని చెప్తూ ఉంటారు. ఇక్కడ అలాగే మనం కూడా ఒక పద్యపాదాన్ని తీసుకున్నాం. ఈ పద్యపాదానికి మొదటగా గణాలు గురునగువును రాసి ఆ గణాలు ఏవో తెలుసుకుని ఆ గణాలను బట్టి ఏ పద్యమో తెలుసుకుని పద్య లక్షణాన్ని తెలుసుకుందాం. ముందుగా మొదటి అక్షరము ఆ గురువు, కం సున్నా ఉంది కాబట్టి గురువు, టం సున్నా ఉంది కాబట్టి గురువు, బు లఘువు, గ లఘువు, ని లఘువు. కానీ ఇక్కడ పక్క అక్షరము అంటే తరువాత అక్షరము ఒత్తుంది. ఒత్తుకు ముందు అక్షరం మనం గురువు అని చదువుకున్నాం కాబట్టి నీ కూడా గురువే. పు లఘువు, మా దీర్ఘము కాబట్టి గురువు, ధు లఘువు, క లఘువు, ర లఘువు, భి లఘువు. కానీ క్ష తర్వాత అక్షరం క్ష అనేటటువంటిది సంయుక్త అక్షరం కాబట్టి దాని ముందు అక్షరము గురువు అవుతుంది. కావున బి గురువు, కా దీర్ఘము. మరి ఒక నియమం ఏమరా అంటే తర్వాత అక్షరం కూడా ద్విత్వాక్షరము, ఒత్తు అక్షరం కాబట్టి దాని ముందుది కూడా గురువే. ఈ రెండింటి ఆధారంగా అది గురువు. నం సున్నా ఉంది కాబట్టి గురువు, భూ లఘువు, భ లఘువు అవుతుంది. కానీ ఇక్కడ తర్వాత అక్షరము సంయుక్త అక్షరం కాబట్టి ముందున్న అక్షరం భ గురువు అవుతుంది. కిం సున్నా ఉంది కాబట్టి గురువు, ప అరసున్నా ఉన్నా కానీ అరసున్నను మనం పరిగణలోకి తీసుకోం కాబట్టి నగువు, గా గురువు. ఈ విధంగా మనం నగు గురువును గుర్తించుకున్నాక మూడు మూడు గణాలుగా మనం విభజించుకోవాలి. ఇలా మూడు మూడు గణాలుగా విభజించుకున్న తర్వాత మిగిలిన ఒక్క గణాన్ని తర్వాత అలాగే ఉంచి దానికి ఒక పేరు పెట్టాలి. ఆ పేరు ఏదో గమనిద్దాం. ఇప్పుడు ముందుగా ఒక్కొక్క గణాన్ని ఏవి తెలుసుకోవాలంటే మనకందరికీ తెలిసినటువంటి సూత్రము యమాతారాజ బాణసనగం. దీన్ని రాసుకొని దీనికి గణాన్ని ఏర్పరచుకొని ఆ గణాల ఆధారంగా మనము వాటి గణాల పేర్లను మనం సులభంగా కనుగొనవచ్చు. ఇప్పుడు ముందుగా మనకు వచ్చినటువంటిది మూడు గురువులు. మూడు గురువులు ఉండేటటువంటిది ఎక్కడుంది? మగనం. ముందు అక్షరము మా కాబట్టి మూడు గురువులు ఉండేటువంటిది మగనం. నెక్స్ట్ నగువు లఘువు గురువు. నగువు లఘువు గురువు ఎక్కడ వస్తుంది? సా లా గంలో వస్తుంది కాబట్టి సగనం. తర్వాత మధ్య గురువు లఘువు గురువు లఘువు. అలా మధ్య గురువు ఎక్కడ వస్తుంది? జగనం. జ బా నా అనే అక్షరాల దగ్గర వస్తుంది కాబట్టి అది జగనం.
తరువాత లఘువు లఘువు గురువు, ఆల్రెడీ మనం చెప్పుకున్నాము. లఘువు లఘువు గురువు సగనం అన్నమాట. తర్వాత గురువు గురువు లఘువు అంత్య లఘువు అంటాం. ఈ గురువు గురువు లఘువు ఎక్కడ వస్తుందంటే తగనం, తారాజ అక్షరాల దగ్గర వస్తుంది కాబట్టి అది తగనానికి సంబంధించింది. మరలా గురువు గురువు లఘువు తగనానికి చెందుతుంది. ఇక చివరగా ఒకే ఒక గురువు ఉంటుంది. ఆ గురువుని మనము గగనము అని అంటాం. ఈ గగనంగా మనం చెప్పుకుంటాం. ఇందులో మనకు వచ్చినటువంటి గణాలు ఏవిరా అంటే మస మస జస తతగా. మనం మస జస తతగా అనే గణాలు శార్దూల పద్యానికి వస్తాయి. కాబట్టి ఇచ్చినటువంటి పాదం శార్దూల పద్యానికి చెందింది. శార్దూల పద్య లక్షణాన్ని తెలుసుకుందాం. ఇవ్వబడినటువంటి పద్యం శార్దూలానికి సంబంధించింది. ఈ పద్యంలోని ఒక పాదాన్నే మనం ఇంతసేపు గణ విభజన చేశాం. ఈ శార్దూల పద్య లక్షణాలను ప్రతి శార్దూల పద్యానికి నాలుగు పాదాలు ఉంటాయి. అది మొదటి లక్షణంగా మనం రాసుకుంటున్నాం. శార్దూల పద్యంలో నాలుగు పాదాలు ఉంటాయి. ఇక రెండవది పంతొమ్మిది అక్షరాలు ప్రతి పాదంలోనూ ఉంటాయి. ఒకసారి గమనిద్దాం. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదహైదు పదహారు పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది. ఇలా ప్రతి పాదంలోనూ పంతొమ్మిది అక్షరాలు ఉంటాయి. ఇక మూడవ నియమం, మూడవ లక్షణము ప్రాస నియమం ఉంటుంది. ప్రాస నియమం అంటే మొదటి పాదంలోని రెండవ అక్షరాన్ని పోలిన అక్షరాన్ని మిగిలిన పాదాలలోని రెండవ అక్షరాలు కలిగి ఉండడం. ఇప్పుడు మనం గమనిస్తే మొదటి పాదంలో కమ్ ఉంది. ఆ రెండవ అక్షరం లాగానే మిగిలిన పాదాలలో కూడా అక్షరాలు కు, కం, కా అంటే కాగునింత అక్షరాలే ఉన్నాయి, సారూప్యత ఉంది కాబట్టి ప్రాస నియమం ఉంది అని మనం చెప్పవచ్చు. ఇక నాలుగవది యతి స్థానం, మనకు పదమూడవ స్థానం. ఈ పదమూడవ అక్షరం యతి. యతి అంటే ప్రతి పాదంలోని మొదటి అక్షరాన్ని యతి అంటారు. ఇప్పుడు ఈ పాదంలో మనకు మొదటి అక్షరము ఆ. ఇలాంటి సారూప్యత కలిగినటువంటి అక్షరం పదమూడవ అక్షరమై ఉంటుంది. ఇప్పుడు పదమూడవ అక్షరం ఏది? క్షా, దీర్ఘం ఆ ఉంది కాబట్టి ఆ ఆ క్షాలోని ఆ, ఈ రెండుటికి సారూప్యత ఉంది కాబట్టి మనకు యతి స్థానం పదమూడవ అక్షరంగా చెప్పుకోవచ్చు. ఇక మనకు చివరగా మనం ముఖ్యమైనటువంటి పాయింట్, మనకు ప్రతి పాదంలోనూ మస జస తతగా అనేటటువంటి గణాలు వరుసగా వస్తాయి. ఇలా ఈ మస జస తతగా అనే గణాలు వరుసగా వచ్చాయి అంటే అది శార్దూల పద్యము అని మనం ఈజీగా చెప్పవచ్చు. అతి ముఖ్యమైనటువంటి లక్షణం ఇది. మరలా ఒకసారి శార్దూల పద్య లక్షణాన్ని గమనిస్తే మొదటిది శార్దూల పద్యానికి నాలుగు పాదాలు ఉంటాయి.
ప్రతి పాదంలోనూ పంతొమ్మిది అక్షరాలు ఉంటాయి. ప్రాస నియమము ఉంది. యతి స్థానము పదమూడవ అక్షరం అయి ఉంటుంది. ప్రతి పాదంలోనూ మస జస తతగా అనేటటువంటి గణాలు వరుసగా వస్తాయి.